చెప్పందమ్మా వివరంగా చెప్పండి సార్ ఏం జరిగింది సురేష్ ఏమని డిమాండ్ చేశారు సీసీ గారు సీసీ గారు సార్ నాకు ఇరవై వేలు ఖచ్చితంగా చేయాలని డిమాండ్ చేసేది సార్ నేను అక్టోబర్ మంత్లో సారు ముప్పై వేలు చెక్ జరిగింది సార్ నేను అప్పుడు సార్కి ఎట్లాంటి డబ్బు ఇవ్వలేదు అప్పుడు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు రాసిన ఇరవై ఐదు వేలల్లో నాకు రిమైనింగ్ పాతీ పదివేలు ఇవ్వాలి ఇందులో పదివేలు ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది సార్ నేను మొన్న చెప్పు రాసిన రోజే ఫోర్ థౌజండ్ తీసుకెళ్ళి అక్కడ బ్యాంక్ నుండి ఇచ్చేసినాను సార్ ఇచ్చేసి బతులాడినా సార్ నేను ఆడ ఆడపిల్లలు ఉన్నారు నాకు ఇద్దరు నాకు ఆర్థికంగా బాగాలేదు సార్ నాకు నన్ను వెళ్ళి అని చెప్పి ఎంత బతిలాడినా అట్లా కుదరదమ్మను ఖచ్చితంగా నాకు పదిహేను వేలు ఇవ్వాల్సిందే తప్పదని బాగా డిమాండ్ చేసింది సార్ నన్ను ఇబ్బంది పెట్టాయి సార్ ఇబ్బంది పెట్టడం వల్ల నేను ఏసీపీ వాళ్ళని సంప్రదించడం జరిగింది సార్ ఈరోజు ఇంత రోజు ఇవ్వడం జరిగింది పని పనిచేసుకుని ఎన్ని రాదు నేను వర్క్ ఫోర్ ఇయర్స్ అవుతాను సార్ ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే కొనసాగించాడు ఈసారి నా వల్ల కాకనే సార్ నేను సార్ వాళ్ళని సంప్రదించడం జరిగింది ఏసీపీ సార్ నాలుగు సంవత్సరాల నుంచి ఇదే పాట అయినది ఎప్పుడు రాసినా నీకు సగం సార్ నీకు సార్ దీనివల్ల మీకు న్యాయం జరిగిందని చెప్పి అనుకుంటున్నారా అనుకుంటున్నాను సార్ నాతో చేసే వాళ్ళందరికీ ఏం జరిగింది సార్ నాలాంటి లాంటి అందరికీ జరిగింది టోటల్ మండలంలో మంది ఉంటాం సార్ అరాకుర ఎంతో కొంత అందరు వేధింపుకి గురవుతారు కానీ నేను మాత్రం ఖచ్చితంగా సార్ వాళ్ళని సంప్రదించడం జరిగింది సార్ ఇట్లాంటి వేధింపులు ఉన్నాయా అందరికీ ఉన్నాయి సార్ అందరికీ ఉన్నాయి వాళ్ళు ఎవరు బయటికి రావద్దని వాళ్ళకి వాళ్ళే సఫర్ అవుతారు కానీ బయటికి ఎవరు తెలియదు సార్ నాకు ఇంకెక్కువ ఇబ్బంది అయింది సార్ నేను సార్ వాళ్ళని సంప్రదించడం జరిగింది సార్